అన్నారం షరీఫ్ వరంగల్ జిల్లాలో ఉంటది. ఇక్కడికి వచ్చామండి మేము. ఇప్పుడు దర్గా కాడికి వెళ్తున్నాము. శుక్రవారం శుక్రవారం బాగా సాగుద్ది జాతర. సండే రోజు కూడా చాలా మంది వస్తారు భక్తులు. ఇప్పుడు ఇందులోకి దర్గా కాడికి వెళ్తున్నాను.
కొబ్బరికాయలు
పూర్వం నుంచి ఉందండి ఇక్కడ దర్గా. ఇక్కడ అందరూ చిన్నపిల్లలకు వెంట్రుకలు తీయడం, బర్త్డేలు అయినా అన్ని చేస్తారు ఇక్కడ. ఈ పక్కమ్మటే చెరువు ఉంది, పెద్ద చెరువు. తర్వాత చూపెడతా. ఎంత కొబ్బరికాయ?
నలభై రూపాయలు. నలభై ఒకటి ముప్పై.
ముప్పైకి ముప్పై
ముప్పైకి ఇస్తానంటే తీసుకుంటాం మూడు.
బేరం చేస్తే బేరం.
ఉన్నదా? ఇరవై ఇరవై ఉన్నది రామ్మ, వందిద్దిరా, నీ దగ్గర వంద ఉందిగా.
ఇక్కడ గల్లగురిగిలో డబ్బులు వేస్తున్నారండి. దర్గా లోపలికి ఆడవాళ్ళని వెళ్ళనివ్వరండి, మగవాళ్ళే వెళ్తారు.
చిన్నపిల్లలకు కూడా తాయెత్తులు వేస్తారు. ఇవి ఇవి ఇంటి ముందల గుమ్మానికి కడతారు. ఇవి మేము రెండు తీసుకున్నాము గుమ్మాలకు కట్టేవి. ఆరోగ్యాలు బాగలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి దేవుడి దగ్గర నిద్రలు చేస్తారండి. బాగా అయ్యాక వెళ్ళిపోతారు ఇంటికి. చుట్టూ కట్టారు చూడండి, అందులోనే దేవుడు ఉంటాడు. ఇక్కడ ప్రసాదాలు అమ్ముతారు. ఇక్కడ కావాల్సిన వాళ్ళు కొనుక్కుంటారు. ఇక్కడ కొబ్బరికాయలు కొడతారండి ఇక్కడ భక్తులు. ఇక్కడ కూడా పక్కమ్మటి ఇంకో దర్గా ఉన్నది. ఇక్కడ కూడా కొబ్బరికాయలు కొడతారు. ఈ దర్గాలో కూడా ఆడవాళ్ళని వెళ్ళనివ్వరండి, మగవాళ్ళే వెళ్తారు లోనకు. అంత పట్టుకోండి అంత. మహబూబీ అమ్మ ఇక్కడ దర్గా ఉంది. వేప చెట్టు కింద ఇక్కడ గుడి కట్టారు, దర్గా కట్టారు వేప చెట్టు కింద మహబూబీ అమ్మ. పూర్వం నుంచే ఉంది ఇక్కడ మహబూబీ అమ్మ.
కానీ పోలీసు కానీ పోలీసులు ఉన్నారు. అమ్మ పుట్టకాడ గుడ్డపాలు బాయల నాగన్న కాడ. ఏంది?
దర్గా పక్కమ్మటే నాగ నాగుల్ మీర పుట్ట ఉందండి ఇక్కడ. ఇక్కడ అందరు భక్తులు కోడిగుడ్లు వేసి పాలు పోసి కొబ్బరికాయలు కొడతారు. ఇటు అన్ని షాపులే ఉన్నాయి. ఉమ్, ఉమ్.
రూపాయలు పోయలే తల్లి పుట్టకాడ నాగన్న కాడ.
ఇదిగోండి చెరువు, పెద్ద చెరువు. ఎన్ని రోజులైనా నీళ్ళు ఉంటాయి. ఎంత ఎండలు కొట్టినా గానీ ఎప్పటికి ఉంటాయి ఇందులో నీళ్లు. చెరువులోనే దర్గా కట్టారు, పిల్లర్స్ పోసి మొత్తం. ఇదిగోండి కింద అన్ని చెరువు నీళ్ళే. ఇంకా వర్షాకాలం వస్తే ఇంకా ఆ చుట్టూ ఉన్న తాడి చెట్ల దాకా ఉంటదండి వాటర్ మొత్తం. ఆ చుట్టూ ఉన్న తాడి చెట్ల దాకా ఉంటది. ఎంత ఎండలు కొట్టినా కానీ చెరువు అసలు నీళ్ళు అయిపోయి ఎప్పటికి ఉంటాయి నీళ్ళు ఇందులో.